సంవత్సర కార్యక్రమాలని దుగ్గిరాల సోమేశ్వరరావు, కొత్తపల్లి శివరామరాజు శివ పేరు మీదుగా నిర్వహించడం జరుగుతుంది. ఈ 4 రోజుల కార్యక్రమాలు ఏప్రిల్ 24 నుంచి 27 వరకు 4 రోజులు ఈ కార్యక్రమాలు నిర్వహింపబడతాయి. ఈ కార్యక్రమాల్లో నలుగురికి పురస్కారాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ పురస్కారాల్లో ఎస్కే మిశ్రో గారు చుక్కనసిరి గారి అవార్డుని, మణిబాల గారు పెనుబోతుల శేషగిరిరావు గారి పేరు మీద అవార్డుని, అలాగే మైనంపాటి రంగనాయకులు గారి పేరు మీద పి బాలాజీ నాయక్ గారు, రాయప్రోలు రామచంద్రమూర్తి గారి పేరు మీద ఇచ్చే పురస్కారాన్ని చవాకుల సత్యనారాయణ గారు తోలేరు వాస్తవ్యులు, ఈ నలుగురు అందుకుంటారు. అలాగే మొదటి రోజు జేకే భారవి గారు అన్నమాచార్య, రామదాసు సినిమాలకు పాటలు, మాటలు, కథ అన్నీ రాసినటువంటి రచయిత వారు. అలాగే rao ramesh గారు మీ అందరికీ పరిచితులైనటువంటి నటులు, సినిమా నటులు, వారు ఆ 2 రోజులు వస్తారు. ఆఖరి రోజు ఆదిత్య వివేక్ ఆత్రేయ దర్శకులు వారు ఆఖరి రోజు విచ్చేస్తారు. ఇలాగే 4 రోజుల కార్యక్రమాల్లో 10 నాటికలు ప్రదర్శింపబడతాయి. ఇవి డిఎన్ఆర్ కళాశాల గన్నాబత్తుల వారి క్రీడా ప్రాంగణంలో నిర్వహింపబడతాయి. కాబట్టి అందరూ ఈ కార్యక్రమాలకు విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.
తీసుకుందరు కానీ భాస్కర్.